Welcome to Channel 5 News.
Kavali town ప్రజలకి, కావలి సబ్ డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడా కావలి డిఎస్పి శ్రీధర్ అయ్య నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎండాకాలం వచ్చింది. ఈ ఎండాకాలంలో దొంగతనాలు జరిగే ఆస్కారం ఎక్కువ. ఎందుకంటే చాలామంది పని పాట లేకుండా ఖాళీగా ఉంటారు. కొంతమంది బంధువులు ఇళ్ళకి పోవడం, కొంతమంది తీర్థయాత్రలకు పోవడం, ఇల్లు వదిలేసి ఇట్లంతా కూడా జరుగుతుంటాయి. ఈ టైంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. ఇందుకోసంగాను ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మీరంతా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ మనమే ఇన్ఫర్మేషన్ ఇస్తాం దొంగలకి. ఎట్లా అంటారా? ఓ పేపర్ వాడు నా వారం రోజులు పేపర్ అయితే నేను బయట పోతున్నాను, మేము బయట వెళ్తున్నాం అందరూ అంటారు. అంటే దాని అర్థం ఏమే? వారం వారం రోజులు ఎవరు ఇంట్లో ఉండరు, ఇది వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. ఏ పాలు వాడికి చెప్తారు, ఏ 3 రోజులు మేము బయట పోతున్నాం, పాలు అయితే అంటారు, ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఇంట్లో పని ఆమె కూడా క్లియర్గా చెప్తారు, ఇన్ని రోజులు ఇప్పుడు పోతాం అప్పుడు వస్తాం. ఆమె ద్వారా బయట దొంగలకి ఇన్ఫర్మేషన్. ఇట్లా ఇంకొకటి, ఇప్పుడు వాళ్ళు విహారయాత్రలకు పోతాడు, గోవా పోతాడు, అలా స్విమ్మింగ్ పూల్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం మేము ఫ్యామిలీతో కూడా అంటాడు. అప్పుడు దొంగలు ఎస్టిమేషన్ వేసుకుంటాడు, ఇటు గోవాలో ఉంటాడు, ఇటు రాను మినిమం 3-4 రోజులు పడుతుంది, ఇంట్లో పోయి ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంకొకరు కొత్త వస్తువు కొంటారు, బంగారు వస్తువు ఒక ఆమె, దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియాలో, నేను కొత్తగా కొన్నాను, ఇంత పడింది ఇది అని తెలిసిపోతుంది. ఇట్లంతా మనోళ్ళే దొంగలకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇవన్నీ కూడా బయట చెప్పకుండా సీక్రెట్గా ఉండాలి, బయట వెళ్ళాం. ఇంకొకటి తాళాలు చాలామంది అబ్జర్వ్ చేయండి, బయట పక్క తాళం వేసి నీట్గా ఇంత బ్రహ్మానందం వేసినట్టు ఇంత తాళం వేసిపోతారు. దాని అర్థం ఏమంటే ఇంట్లో ఎవరు లేరు అని ఆహ్వానించడమే. తాళం వేసినప్పుడు బయట పక్క కనపడదు, లోపల పక్క వేసుకోవాలి తాళం. అర్థమైంది కదా? గేటు వేస్తాడు, గేటు ముందర ఇంత తాళం కప్పేస్తాడు, ఇంట్లో ఎవరు లేరని మనమే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు. అట్లా కాకుండా ఇంటి లోపల వేసుకోవాలి తాళాలు. మెయిన్ డోర్ కూడా ముఖ్యంగా లాక్ చేసేది కాకుండా లోపల కీస్ ఉంటాయి చూడు, వేరే లోపల నుంచి వేసేటట్టు అట్లాంటి వేసుకుంటే చాలా మంచిది. కాబట్టి తాళాలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలా. తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్లో, అయ్యా మేము పలానా ఊరికి పోతున్నాం, పలానా దగ్గరికి పోతున్నాం, ఎన్ని రోజులు రాము చెప్పండి అంటే మేము మా సిబ్బందిని పంపించి LHMS కెమెరాలు పెట్టిస్తాం అక్కడ. ఆ రకంగా కూడా చాలామంది దొంగలు పట్టుకున్న ఇవి ఉన్నాయి, లోపల కెమెరాలు పెట్టిస్తాము. తర్వాత మా బీట్ వాళ్ళు వచ్చి ఎక్కువ ఆ ఇంటి ముందర ఫోకస్ చేసి నిఘా ఉంచుతాం, ఎవరు నా దొంగతనానికి కూడా వస్తారేమో అనేసి కొంచెం కాపలాగా కూడా కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తాం. ఇప్పుడు లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి.
లాక్ ఓపెన్ చేసి ట్రై చేస్తే అది అలారం అవుతుంది, చుట్టుపక్కల వాళ్ళంతా లేచేస్తారు. ఆ దెబ్బకి దొంగలు ఏమైనా ఒకవేళ ట్రై చేసినా వెళ్ళిపోతారు. లాక్స్ కూడా లేటెస్ట్గా అలారం లాక్స్ వచ్చాయి. అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా మంచిది. తర్వాత పార్కింగ్ చేస్తాం మనం బయట మోటార్ బైక్స్ అవి. మోటార్ బైక్స్ కూడా అలారం లాక్స్ పెట్టుకుంటే చాలా సేఫ్ మనకి. ఎవడు దొంగతనం వచ్చినా కూడా అవి అలారం మోగిస్తుంది, కేకలేస్తాయి, ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతాం. కాబట్టి అలారం లాక్స్ పెట్టేందుకు ట్రై చేయండి. సీసీ కెమెరాస్ ఇంట్లో ఒకటి, బయట పక్క ఒకటి సీసీ కెమెరాస్ పెట్టుకుంటే ఎప్పుడు కూడా సేఫ్ సైడ్. మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. సీసీ కెమెరాస్ దానిలో మాకు కనబడింది ఎవరు వచ్చారు, ఎవరు చేశారు ఏమనేసి. ఇట్లా కాస్త ఈజీగా ఉంటుంది సీసీ కెమెరాలు పెట్టుకున్నట్టు, మనకు కూడా సేఫ్ సైడ్ ఉంటుంది వాళ్ళకి. తర్వాత ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మన వీధిలో కానీ మన చుట్టుపక్కల కానీ ప్రతి ఒక్కరు కూడా పోలీసే. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఎందుకు తిరుగుతున్నారు, లేదా పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎవరు కొత్త వ్యక్తులు వచ్చినారు వెంటనే మా వాళ్ళు పోయి పట్టుకొస్తారు, అనుమానాస్పదంగా తిరుగుతుంటే. అట్లా ఇన్ఫర్మేషన్ వచ్చేట్టు ట్రై చేయండి. కొంతమంది ఎండాకాలము ఇంట్లో ఉక్కపోతగా ఉందనేసి కింద లాక్ చేసి పైన మిద్ది పైన పోయి పడుకుంటారు, నిద్రపోతారు. వాడికి ఉదయం దిగే కొందికి ఇంట్లో అన్నీ సర్దేసి ఉంటారు. అట్లాంటి పనులు కూడా చేయొద్దండి. మెయిన్గా ఎక్కువ వాల్యుబుల్ వస్తువులు ఇంట్లో పెట్టుకోకుండా లాకర్లు పెట్టేందుకు ట్రై చేయండి. ఇది మినిమం పెట్టుకోవాలి ఇంట్లో. లాకర్లో పెట్టుకుంటే సేఫ్ ఇప్పుడు కూడా. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకునేసి మీ ఎవరి ఇల్లు వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి, ఎవరి సొత్తులు వాళ్ళు జాగ్రత్త చేసుకోండి. మా పోలీస్ సహాయం సహకారాలు కూడా తీసుకోండి. మీరు లాంగ్గా బయట వెళ్ళేటప్పుడు మాకు మా స్టేషన్లో కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. LHMS కెమెరాలు అవి పెడతాము, ఆ ఇంటి పైన నిఘా కూడా ఉంచుతాము. అందరూ కూడా సేఫ్గా ఉండాలని, దొంగతనం జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను.